మటన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కుక్కర్లో క్లీన్ చేసిన 1 kg mutton 1 glass water add చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పొయ్యి మీద బాణీ పెట్టి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత 2 టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో పెట్టిన మటన్ని వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. ఒకసారి ముక్కలన్నింటినీ గరిటెతో తిప్పాలి. మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం ముక్కలన్నింటికి పట్టేలాగా గరిటెతో ఒకసారి తిప్పుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. ఉడుకుతున్న మటన్లో 2 గ్లాసుల నీటిని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. తరువాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకు కావాల్సిన టేస్టీ మటన్ కర్రీ రెడీ అయిపోతుంది.